హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగర దేవుని ప్రజలారా, అనేక సంవత్సరాలుగా అనేక రకాల శోధనలు అనుభవిస్తూ మరి జీవితంలో అనేక ఓటములు చవిచూసి వ్యాపారంలో, చేతి పనుల్లో, ఉద్యోగాల్లో సరైన బ్రేక్ త్రూ రాక నిరాశ నిస్పృహలో ఉన్నారా? మీ అందరికీ గొప్ప శుభవార్త. ఈ నెల అనగా జనవరి ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు Paul Prudhvi Ministries నుండి మరి సండే బ్రేక్ త్రూ సర్వీస్ జరగబోతుంది. స్థలం తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న ప్రెసిడెంట్ కన్వెన్షన్లో మరి ఈ యొక్క ఆరాధన జరగబోతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిగా కదులుతూ మీ జీవితాల్లో మరి ఈ నూతన సంవత్సరంలో మరి సరైన బ్రేక్ త్రూ ఇవ్వడం కొరకు పరిశుద్ధాత్మ దేవుడే కదలబోతున్నారు. బలమైన కార్యాలు మీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నారు. కనుక మీరందరూ కుటుంబ సమేతంగా రండి, దైవ దీవెనలు పొందుకోనండి. Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నానండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరంతా కూడా బాగున్నారే నేను నమ్ముతున్నానండి. అలాగే ప్రతి ఉదయం లేవగానే దేవుని యొక్క మాట వినడం ఎంత ఆశీర్వాదకరం కదా. బాధలో, వేదనలో, కృంగుదల్లో, నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు, ఎవరి ఆదరణ లేనప్పుడు లేవగానే చల్లనైన శక్తివంతమైన యేసయ్య మాట వింటుంటే గుండెలో ఉన్న బాధ అంతా తొలగిపోతుంది కదా. అందుకే దావీదు అంటున్నాడు, అయ్యా నా బాధలో నీ వాక్యము నాకు నెమ్మది కలుగజేసిందని. అవునండి, దేవుని వాక్యము ద్వారా మనం నెమ్మది పొందుకుంటున్నాం. దేవుని యొక్క వాగ్దానాల ద్వారా బలాభివృద్ధి పొందుకుంటున్నాం కదండి. మరి ఈ దినం కూడా వాగ్దానం కొరకు మీరు ఎదురు చూస్తున్నారు కదా. మరి యేసయ్య చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము తొంభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ఎంత చక్కని మాట అండి. చక్కటి శ్రేష్టమైన మాట ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మన దేవుడు ఎటువంటి వాడు? మనల్ని విడిచే దేవుడు కాదు, ఎడబాయేవాడు కాదు.
చూడండి, మన జీవితంలో, మీ జీవితాల్లో అనేక పోరాటాలు ఎదురైనప్పుడు, అనేక కష్టాలు ఎదురైనప్పుడు, సమస్యలు, అప్పు బాధలు, అనారోగ్య పరిస్థితులు, వ్యాధి బాధలు, నిందలు, అవమానాలు ఎదురైనప్పుడు మీతో ఉంటాము అని మీకు ప్రామిస్ చేసిన వాళ్ళు, అలాగే నువ్వే నా ప్రాణం అని అన్నవాళ్ళు, నీకే బాధ వచ్చినా పర్లేదు నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పిన వారు, వాగ్దానం చేసిన వారు, ఈరోజు నీ ప్రతికూలమైన పరిస్థితుల్లో ఎవరు లేరేమో కదా. మాట ఇచ్చి అందరూ కూడా తప్పుకున్నారేమో, కృంగిపోయినావా? మరి వేదనతో ఉన్నావా? మరి నాకెవరు లేరని బాధపడుతున్నావా? అందరూ నన్ను వదిలేశారండి, ఎవ్వరు కూడా నన్ను పట్టించుకోవట్లేదండి. మాట ఇచ్చిన వారు, మరి నా అన్న, నా స్నేహితుడు, నా బంధువు, నా భర్త, నా భార్య ఈరోజు నన్ను వదిలేశారండి అని కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? నానా, ఈ ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నారు, నిన్ను ఆయన విడవను అంటున్నారు. ఎందుకనంటే నువ్వు నా స్వాస్థ్యం అంటున్నాడు ప్రభు. నిన్ను నేను సంపాదించుకున్నాను కదా బిడ్డ, నువ్వు నా స్వాస్థ్యము కదా, నిన్ను నేను ఎడబాయను అంటున్నాడు. అందరూ వదిలేశారని బాధపడుతున్నావా? అందరూ వదిలేశారని కృంగిపోయినావా? నువ్వు కృంగిపోకు, భయపడకు, నిన్ను నేను మాత్రం విడువను, ఎడబాయనని దేవుడు నీకు మాట ఇస్తున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఎంత చక్కని దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదా. అందరూ శ్రమలు వదిలేసి వెళ్ళిపోతే శ్రమలో నేను నీకు తోడుగా ఉంటానని దేవుడు నీకు అండగా నిలబడి, నీకు ఆయన ఆశ్రయమై నీ ప్రతి పరిస్థితిని ఆయన చక్కపరచడానికి ఆయన ముందుకు నడవబోతున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఎవరో లేరని నువ్వు కృంగిపోవద్దు. నీ దేవుడు నీతో ఉన్నాడు, ఆయన నీకు అండగా ఉంటాడు. చూడండి, కష్టాలు ఎదురైనప్పుడు, అగ్ని సమస్యలు, అగ్ని వంటి సమస్యలు ఎదురైనప్పుడు షడ్రకు, మేషాకు, అబేద్నెగోలతో ఆయన ఉన్నారు కదా. మరి అంత ప్రమాదం వాటిల్లిందని దేవుడు వదిలేసి వెళ్ళలేదు. ఆ అగ్నిలోనికి వారితో దిగివచ్చి మరి వారికి అగ్ని వాసన అంటకుండా కాచి కాపాడాడు కదండి. ఎవరమైతే ఆయనకి స్వాస్థ్యంగా మారుతామో, ఎవరమైతే ఆయన బిడ్డలంగా ఉంటామో, ఆయన స్వాస్థ్యాన్ని ఎప్పుడూ కూడా విడువను ఎడబాయనని దేవుడు అంటున్నారు. మనం అందరం కూడా ఆయన స్వాస్థ్యం అండి. మనల్ని ఆయన ఎప్పుడు వదిలిపెట్టడు. నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ ఇరుకుల్లో, నీ ఇబ్బందుల్లో, రోగాల్లో అన్నిట్లో నీకు తోడుగా ఉండి అన్నిటిలో నుంచి నిన్ను విడిపిస్తాడు. అగ్నిలోంచి వారిని విడిపించాడు, వారికి తోడుగా ఉండి కదా. వారి కష్టాల నుంచి వారికి విడుదల ఇచ్చాడు కదా దేవుడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ దేవుడు నీకు అండగా ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు, నీకు భయపడే అవసరం లేదు నానా. ఇదిగో ఆయన నీకు అండగా ఉన్నందుకు యేసయ్యకి thanks చెప్పు. యేసయ్యా, నాయనా నువ్వు నాకు తోడుగా ఉన్నావు, అందరూ వదిలేసినా నువ్వు నన్ను వదిలేయలేదయ్యా, అందుకే నీకే వందనాలు ప్రభా. Thank you Jesus, thank you daddy అని యేసయ్యకి thanks చెప్తారా? ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడుగాక. కలిసి ప్రార్థన చేసుకుందామా అండి? Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడు దేవానికి వందనాలు. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు యేసయ్యా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. నిన్ను నమ్మిన బిడ్డలను ఏనాడు కూడా వదిలివేయని, విడిచిపెట్టని దేవుడుగా మాకున్నందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు, వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అయ్యా ఇదిగో నాయన ప్రభా, నీ పిల్లలు నా ప్రతి కష్టంలోనూ అయ్యా వారికి మీరు తోడుగా ఉండండి ప్రభా. వారి సమస్యలన్నీ పరిష్కరించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా ఇదిగో అందరు విడిచిపెట్టిన పరిస్థితులు, నమ్మిన వారు, నమ్ముకున్న వారు ప్రభా, అయ్యా అందరూ కూడా వదిలేసిన పరిస్థితులు, ఒంటరితనంలో కృంగిపోయిన స్థితిలో నీ పిల్లలు ఉన్నారయ్యా. ఇదిగో తండ్రి, అందరూ వదిలేసిన నువ్వు నా స్వాస్థ్యము గనుక నేను నేను విడువను, ఎడబాసిపోనని చెప్పావు కదా దేవా. అయ్యా బిడ్డలకు అండగా ఉండండి. వారికున్న ప్రతి అప్పు బాధల నుంచి వారికి విడుదల కలుగును గాక. ప్రతి రోగం నుంచి, ప్రతి బలహీనత నుంచి వారికి విడుదల కలుగును గాక. కోర్టు కేసుల్లో బిడ్డలకు విజయం వచ్చును గాక. భూ వివాదాలు పరిష్కరించబడును గాక. అయ్యా గర్భఫలం లేని బిడ్డలు గర్భాలు తెరవండి నాయన. అయ్యా సొంత గృహం లేని బిడ్డలకు సొంత గృహాలు దయచేయండి అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, వారిని వచ్చిన నింద, వేదన, శోధనన్ని కూడా యేసు క్రీస్తు నామములో కొట్టివేయబడును గాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. అయ్యా భయంకరమైన అయ్యా తండ్రి పరిస్థితుల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరికి నాయన అయ్యా ఇదిగో తండ్రి నీ యొక్క సంరక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. ప్రతి అక్కర తీర్చమని ప్రార్థిస్తున్నాను దేవా, నీకే స్తోత్రాలు. ప్రతి వారి కన్నీరు తుడవమని ప్రార్థిస్తున్నాను దేవా, సహాయం చేయండి. మీరు తోడుగా ఉంటే చాలు ప్రభా, ప్రతి పరిస్థితి చక్కపరచబడుతుంది అయ్యా. ప్రతి ప్రతికూలత అనుకూలంగా మార్చబడుతుంది అయ్యా. అయ్యా మీరు తోడుగా ఉండి వారికి ఉన్న ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలంగా మార్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వారికి ఉద్యోగాలు దయచేయండి. వివాహం కాని పిల్లలకు వివాహాలు జరిగించండి, సహాయం చేయండి ప్రభా. ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్న ప్రతి వారిని కూడా నిండుగా దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.